Hi friends, welcome back to Heavenly Things. Evening routine vlog చూసేయండి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. మా అమ్మాయి కాలేజీ నుంచి వస్తుంది. తన కోసం అయితే దొండకాయ కర్రీ చేస్తున్నాను. తగినంత ఆయిల్ వేసుకుని మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని రెండు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దొండకాయలు కూడా వేసేసుకుందాం. ఒక్కరి కోసమే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి దొండకాయలు పావు కేజీలో సగం మాత్రమే తీసుకుని పొడవుగా కట్ చేసుకున్నాను. కూరగాయలు కట్ చేసే విధానంలో కూడా టేస్ట్ అయితే తేడా తెలుస్తుంది. ఇప్పుడు ఈ కర్రీకి మాత్రం పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, అడ్డంగా కట్ చేస్తే బాగుండదు. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. స్టవ్ని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఫ్రై చేయాలి, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఒక టెన్ మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి దొండకాయలు మూత వేసి ఉడికించినట్లయితే చాలాసేపటి వరకు ఉడకవు, వాటర్ కూడా పట్టేస్తాయి. ఆనియన్స్ వేసిన టూ మినిట్స్కి దొండకాయలు కూడా వేసేసాం కాబట్టి ఆనియన్స్ దొండకాయలు కలిపి వేగుతాయి, ఆనియన్స్ మాడిపోవు. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ని medium to low flame adjust చేసుకుంటూ దొండకాయలని ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి. దొండకాయలు వాటర్ పోయి అలాగే ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. సాల్ట్ కూడా వేసేద్దాం. మా అమ్మాయి కారం ఎక్కువ తింటుంది కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు తగ్గించి వేసుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ తగ్గి ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుందాం. వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయి ఆయిల్ కనిపిస్తుంది చూసారా? ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. దొండకాయలు సిమ్లో మూత వేసి ఉడికించిన కర్రీ కంటే ఈ విధంగా ప్రిపేర్ చేయడం వల్ల కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. మరి నా కోసం సిక్స్ థర్టీ పిఎంకి జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మరి జ్యూస్ ప్రిపేర్ చేయడం కంటే ముందుగా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న sarees organizer ఒకసారి చూసేయండి. సిక్స్ పీసెస్ వచ్చేసి ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది. నాకైతే చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ఒక్కొక్క బాక్స్లోని ట్వెల్వ్ sarees వరకు పట్టాయి. అలాగే మనం అవసరం లేదు అనుకున్నప్పుడు ఫోల్డ్ చేసేసి స్టోర్ చేసుకోవచ్చు. నేను కాటన్ sarees ఆర్గనైజ్ చేశాను. మీరు సిల్క్ sarees ఆర్గనైజ్ చేసుకోవాలి అనుకుంటే సిక్స్టీన్ sarees వరకు పట్టచ్చు. మరి ఈ బాక్సెస్ని నేను ఐరన్ బీరువాలో ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఒక లుక్ వేసేయండి. చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంది కదా. ఒకదానిపైన ఒకటి పెడితే ఒకటి లాగితే ఒకటి పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఒక బాక్స్ బయటికి తీసుకుని ఏ శారీ కావాలంటే ఆ శారీ పిక్ చేసుకోవచ్చు మనం. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఇక నా డైట్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. బనానా డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చేసుకుంటున్నాను. మరి దీనికోసం నేను మార్నింగే నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ Pumpkin, watermelon, sunflower seeds పావు టీ స్పూన్ చొప్పున తీసుకోవాలి. బాదాం మూడు, పిస్తా మూడు, అలాగే వాల్నట్ ఒకటి తీసుకోవాలి. ఎండు ఖర్జూరం ఒకటి తీసుకున్నాను నానబెట్టి. జీడిపప్పు ఒక రెండు, ఎండు ద్రాక్ష ఒక నాలుగు వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ జ్యూసర్ జార్లో వేసుకొని బనానా కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తాయండి, మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. మన ఛానల్లో ఎయిట్ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. కొంచెం వాటర్ వేసుకొని బ్లెండ్ చేసుకుందాం. ఈ జ్యూస్ని ఈవినింగ్ సిక్స్ థర్టీకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వాటర్ వేసి ప్రిపేర్ చేస్తున్నాను. కానీ మార్నింగ్ ప్రిపేర్ చేసినట్లయితే కొద్దిగా మిల్క్ కూడా యాడ్ చేస్తాను. బ్లెండ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. వాటర్ కావాలంటే మళ్ళీ ఇంకొంచెం వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ స్మూతీ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు బ్లెండ్ చేసుకుంటున్నాను. సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాం. నేను ఈ స్మూతీలోకి షుగర్ కానీ హనీ కానీ అసలు యూజ్ చేయలేదు. మీరు కావాలంటే డేట్స్ వేసుకోవచ్చు స్వీట్నెస్ కోసం. పైన కొంచెం కట్ చేసి తీసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేద్దాం. బనానా ఎండు ద్రాక్ష స్వీటే సరిపోతుంది నాకు, అందువల్ల నేను హనీ యూజ్ చేయలేదు. స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, రేపు మార్నింగ్ వరకు ఆకలే వేయదు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.